టువంటి తెలంగాణులు మనోలు కాదా పుత్తరాజు కాంప్లెక్స్ మీద రోజు మనోలు అక్కడ మీద అక్కలు గట్టిగా గట్టిగా కాంగ్రెస్ ఫ్లెక్స్ గడు ఇంకా గట్టిగా పెద్దలు గౌరవనీయులు మీ అందరి అభిమాన నాయకుడు ఈ రోజు ఎల్లారెడ్డి నియోజకవర్గంలో తాను అధికారంలో లేకపోయినా ఎల్ల వేళలా మీకోసం కష్టపడే నాయకుడు అన్న జాజుల సురేంద్రన్న గారికి జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరులు ముజీబుద్దీన్ గారు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మీ అందరి కోసం గతంలో ఎల్లారెడ్డి అదేవిధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అభివృద్ది కోసం కేసీఆర్ గారి నాయకత్వంలో అద్భుతంగా పనిచేసిన అన్నగారు గౌరవనీయులు పాల్గొండ ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు వేముల ప్రశాంత్ రెడ్డి గారు తొమ్మిదేళ్లు ఇంకా సర్వీస్ ఉండంగా మరి దేశంలోనే అత్యున్నతమైన పదవిని వదిలిపెట్టి అడిషనల్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ గా ఆనాడు పదవి విరమణ చేసి ప్రజల కోసం పనిచేస్తానట్లు ముందుకొచ్చి తెలంగాణకు న్యాయం జరగాలన్నట్టే కేసీఆర్ గారితోనే అవుతుందని చెప్పి ఇవాళ మన వెంట కష్టంలో నిలిచిన ఇప్పటిదాకా తన ఉపన్యాసంతో మిమ్మల్ని అందరినీ ఉరు తొలగించిన అన్న ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ గారు అన్నగారు మాజీ ఆర్టీసీ కార్పొరేషన్ చైర్మన్ గారు సీనియర్ నాయకులు పెద్దలు బాజిరెడ్డి గోవర్దన్ అన్న గారు మీకు సుపరిచితులు మీ కాప్తులు ఎప్పుడు కామారెడ్డికి పోయినా మీ కండగా ఉండే మన అన్న గంపా గోవర్ధన గారు అదేవిధంగా పక్క నియోజకవర్గం జుక్కల్ పదకొండు వందల ఓట్లతోని జస్ట్ మిస్ అయింది పదకొండు వందల ఓట్లతోని మరి ఓటమి పాలైన ప్రజల్లోనే ఉండే మంచి నాయకుడు అన్నగారు హనుమంత్ షిండే అన్నగారు సోదరుడు మాజీ జడ్పీ చైర్మన్ గారు దఫేదార్ రాజు గారు అదేవిధంగా మరి ఇంకా చాలా మంది మిత్రులు వేదిక మీద ఉన్నారు వారికి అందరికంటే ముఖ్యంగా ఈరోజు ఎవరి అయితే లింగం పెట్టొచ్చినమో ఆ స్థాయిలో అన్నకు ఏప్రిల్ పద్నాలుగు నాడు అంబేద్కర్ జయంతి నాడు ఏ లింగంపేటలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర అవమానం జరిగిందో అక్కడనే నీకు సన్మానం చేస్తాం కేసీఆర్ గారి శిష్యులం కేసీఆర్ గారి ఇవాళ సాయిలన్నను మీ అందరి సమక్షంలో ఆయన చేసిన పోరాటాలు ఉద్యమంలో ఆయన చేసిన పని అదే విధంగా ఈ గడ్డ మీద ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడే మీ అందరి సాక్షిగా వారికి నేను హృదయపూర్వకంగా చెప్తా ఉన్నా సాయిలన్న నీకు జరిగిన అవమానం నీ ఒక్కరికి జరగలేదు నీకు జరిగిన అవమానం తెలంగాణ ఉద్యమ బిడ్డలందరికీ తెలంగాణలోని దళిత జరిగిన అవమానంగానే భావించి కేసీఆర్ గారి ఆదేశం మేరకు మేమందరం ఇక్కడికి వచ్చి ఈ అంబేద్కర్ విగ్రహం సాక్షిగా చెప్తా ఉన్నాం తప్పకుండా తప్పకుండా నీకు జరిగిన అవమానానికి అందరం కలిసి కట్టుగా బదుల తీసుకుంటాం తీసుకుందామా లేదా తీసుకుంటాం గట్టిగా కష్టపడతాం తప్పకుండా ఈ దళిత వ్యతిరేక ప్రభుత్వాన్ని గద్దె ఊకోమనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ ఇక్కడ ఉన్నాడు మనందరికీ దిశానిర్దేశం చేస్తా ఉన్నారు ఆ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ఆధారంగానే అందులో పొందుపరిచిన ఆర్టికల్ మూడు ఆధారంగానే మనం రాష్ట్రం తెచ్చుకున్నాం లేకపోతే ఎన్నటికీ వేరు పడే అవకాశం కూడా ఉండకపోతుండే ఆంధ్రప్రదేశ్ లకెళ్లి డాక్టర్ బాబాసాహెబ్ చెప్పిన మాట బోధించు సమీకరించు పోరాడు అదే అంబేద్కర్ తత్వాన్ని వంట పట్టించుకున్న మన నాయకుడు లక్షల సంఖ్యలో ప్రజల్ని సమీకరిస్తూ తెలంగాణ రాష్ట ఏర్పాటు అవసరాన్ని వాళ్లకు బోధిస్తూ ఎక్కడ ఏ సమస్య వచ్చినా తెలంగాణకు పోరాడుతూ బోధించు సమీకరించు పోరాడు అనే అంబేద్కర్ తత్వాన్ని అంటబట్టించుకుని వంట పట్టించుకొని ఆనాడు కేసీఆర్ గారు పద్నాలుగేళ్ల పాటు ఆనాడు ఎత్తిన జెండా దించకుండా కొట్లాడితేనే బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ఆధారంగా మీ అందరి తెలంగాణ వచ్చింది వచ్చిన తెలంగాణలో ఆ మహనీయుడు గౌరవించుకోవడానికి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని హైదరాబాద్ నడిపోతున్నా హైదరాబాద్ నడిపోతున్నా అక్కడ నిలుపెత్తు విగ్రహాన్ని ప్రతిష్ఠించి జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో పర్యాటకులను ఆకర్షించే విధంగా ఆ మహానాయకుడి గొప్పలను ప్రపంచానికి తెలిసే విధంగా ఆయనను అద్భుతంగా గౌరవించింది కేసీఆర్ ప్రభుత్వం అంతేకాదు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు తెలంగాణ సెక్రటేరియట్ కు పెట్టిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి భారతదేశంలో కేసీఆర్ ఇంకెవరు కూడా ఈ భారతదేశంలో అంత గొప్పగా డాక్టర్ బాబాసాహెబ్ ని గౌరవించిన ముఖ్యమంత్రి ప్రభుత్వం లేదు అంతటితో ఆగలేదు దళితుల జీవితాల్లో ఒక అద్భుతమైన మార్పు తీసుకురావాలని చెప్పి కొద్ది మందికైనా సరే దఫ దఫాలుగా న్యాయం చేసుకుంటూ పిండి కొద్ది రొట్టె అన్నట్టు వంతుల వారీగా దశల వారీగా రాష్ట్రంలోని మొత్తం పద్దెనిమిది శాతం జనాభా లక్షలాది దళిత కుటుంబాలకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఒక దళిత బంధు అనే పథకాన్ని తెచ్చిండు సరే దాని మీద కూడా చాలా మంది చాలా మాట్లాడింది ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆనాడు మాట్లాడిండు ఇప్పుడున్న ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క మాట్లాడిండు ఏం చెప్పిండు కేసీఆర్ పది లక్షలు ఇస్తుండూ మేము పన్నెండు లక్షల రూపాయలు ఇస్తాం అని చెప్పి చేవేళ్లలో మల్లికార్జున్ ఖార్గే గారు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఆ పెద్ద మనిషిని తీసుకొచ్చి ఆయన చేతుల వెళ్లి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని చెప్పి ప్రకటించి రాష్ట్రంలోని దళితుల ఓట్లు కొల్లగొట్టింది ఒక పన్నెండు లక్షలు ఒకటే కాదు చెప్పింది ఇంకా చాలా ముచ్చట్లు చెప్పిండ్రు ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ల ఇరవై ఆరు శాతం రాష్ట్రంలోని దళితులు గిరిజనులు కలిపితే ఇరవై ఆరు శాతం ఉన్నారు అన్ని ప్రభుత్వ పనులల్లా ఇరవై ఆరు శాతం మీకు ఇస్తామని చెప్పింది అట్లే మీకు తెలుసు లెక్కలేని మాటలు ఒకటి కాదు రెండు కాదు కేసీఆర్ పదివేలు ఇస్తే రైతులకు నేను పదిహేను వేలు ఇస్తా కేసీఆర్ ముసలమ్లకు పెన్షన్ రెండు ఇస్తే నేను నాలుగు ఇస్తా కేసీఆర్ ఇంట్లో ఒక ముసలవ్వకో ముసలవ్వకో ఇస్తుండు నేను ఇద్దరికి ఇస్తా అత్తకు నాలుగు వేలు కోడలకు రెండున్నర వేలు చెప్పిరా లేదా వచ్చినాయని మరి అక్కడ ఫ్లెక్సీ రాసుకున్నారు ఎల్లారెడ్డి అభివృద్ధి ప్రదాతనట పద్దెనిమిది నెలల్లో ఎల్లారెడ్డి అభివృద్ధి ఏం జరిగింది మన పైసలు వచ్చినాయా కొత్తగా ఏమన్నా తండోపతండాలు సీక్రెట్ గా అమెరికాకెళ్ళి వస్తున్నాయ్ ఇక్కడ అమెరికాకి వెళ్ళి ఏమన్నా వస్తున్నాయో మీరు మాకు చెప్పలేరు కానీ ఎక్కడ ఎల్లారెడ్డి అభివృద్ధి ప్రదాత ఒకసారి ఆలోచన చేయమని కోరుతున్నా దళితులకు మాటిచ్చారు ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ లా ఏం చెప్పారు దళితుడు ఇల్లు కట్టుకున్నా గిరిజనులు ఇల్లు కట్టుకున్నా ఆరు లక్షల రూపాయలు ఇస్తామన్నారు మిగతా వాళ్ళకు ఐదు లక్షలు దళితులు గిరిజనులు అయితే ఆరు లక్షలు ఇస్తామన్నారు ఆరు పైసలను వచ్చినాయా ఇంకా నమ్ముదామా ఎంత సిగ్గులేని ప్రభుత్వం ఇది అంటే అన్నా ఎంత సిగ్గులేని ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం రైతుల కట రైతుల కట కేసీఆర్ ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తామని చెప్పి కేసీఆర్ పదివేలు ఇస్తమే పదిహేను వేలు ఇస్తామని చెప్పి రెండు సార్లు రైతు బంధు ఎగ్గొట్టి మొన్న మొన్న మళ్ళొకసారి అరకొరగా వేసి ఇక చేసుకోకండి సంబురాలు అంటున్నాం ఏది ఏక ఏక రైతు బంద్ వేసి రెండు సార్లు లెగ్గొట్టి ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఓట్లు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఓట్లు వేసేదిన్నది కాబట్టి రైతు బంద్ వేసి ఇక చేసుకోకపోతే సంబురాలు అంటున్నాడు వేద్దామా మరి మళ్ళా గుద్దుదామా మీ ఇష్టం నేనేమంటున్నా అంటే మాకేం నష్టం లేదు మాకేం కష్టం రాలేదు మీరు ఎలా కూర్చోమంటే అక్కడ కూర్చుంటాం మీరు ప్రభుత్వం నుండి కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండాలి పనిచేయాలి మళ్ళీ బాగుండాలంటే మీ చేతులనే ఉన్నది వద్దు మేము గిట్లనే మోసపోతాం వాని లంగా మాటలు వాని తిట్లు అవే బాగున్నాయి అవే ఇంటాం అవే చూసుకొని మురుస్తాం అవిటితోనే మా కడుపు నింపుకుంటాం అంటే మీ ఇష్టం వచ్చిన ఇబ్బంది ఏం లేదు ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఆ బటన్ వచ్చే శక్తి మీకే ఉన్నది ఎవరు ఏం చెప్పినా ఎన్ని డైలాగులు పెట్టినా ఎన్ని కథలు పడ్డా అల్టిమేట్ గా మా తలనాత రాసే శక్తి మీ చేతుల్లో ఉన్నది లింగంపేట చేతిలో ఉన్నది తాడవాయి చేతిలో ఉన్నది ఎల్లారెడ్డి చేతుల్లో ఉన్నది మీ సదాశివ నగర్ ప్రజల చేతిలో ఉన్నది నేను దయచేసి మీరు కోరేది ఒకటే ఒక రకం మోసం కాదు కాంగ్రెస్ మేనిఫెస్టోనే ఈ శతాబ్దపు అతి పెద్ద మోసం అది అభయస్తం అనే మేనిఫెస్టో ఈ శతాబ్దపు అతి పెద్ద మోసం వాళ్ళ చేతిలో మోసపోనడేవాడు లేడు ఎన్ని మోసాలు ఎన్ని మాటలు రైతులకు ఏం చెప్పిండు ఊరుకుండ్రి రెండు లక్షల రుణం తెచ్చుకోండి కేసీఆర్ మాఫ్ చేసినా కూడా ఇప్పుడు అర్జెంట్ గురుకుని బ్యాంక్ కాడికి రెండు లక్షలు తెచ్చుకోండి నేను వస్తేనే ఉన్నా సంతకం ఉన్నా అన్నాడు ఏడ శయింది కథ రుణమాఫీ ముగిసింది యాభై వేల కోట్లు మొత్తం రుణమాఫీ చేయాల్సి ఉంటదని చెప్పి బ్యాంకు చెప్పిరు రేవంత్ రెడ్డికి యాభై వేల కోట్లు చెప్తే రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులా ఒక పది రోజులైంది ముఖ్యమంత్రి అయి మీటింగ్ పెట్టిండు బ్యాంకులు యాభై వేల కోట్లు కావాలి సార్ అని చెప్పారు చెప్తే గుడ్లు తేలేసిండు మా అమ్మ ఇదే పెద్ద గున్నది కదా తెలియక చెప్పినా ఇక్క ఏం చేయాలని చెప్పి ఎక్కడ మీటింగ్ పోయింది పోయి ముందు రోజు బ్యాంకులు యాభై వేల కోట్లని చెప్తే ముఖ్యమంత్రి అంటాడు ఏమున్నదా కడుపు కట్టుకుంటే ఒక సంవత్సరం నలభై వేల కోట్లు కట్టేయచ్చు కడుపు కట్టుకుంటే ఇచ్చేయచ్చు నలభై వేల కోట్లు అన్నాడు నలభై వేల కోట్ల ఆయన పదివేలు మింగేసిండు తెల్లారని మళ్ళా తెల్లారో మర్నాడు కేబినెట్ మీటింగ్ పెట్టారు మంత్రులందరూ కూర్చున్నారు కూసం తెల్లారు కేబినెట్ లా ఏ నలభై వేల కోట్లు కాదు ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు మళ్ళా తొమ్మిది వేలు మింగింది ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు సరే అది కూడా ఏందో చూద్దాం అనుకుంటున్నా మళ్ళా మేమందరం నేను ప్రశాంత అసెంబ్లీకి పోయినాం సీనన్న కౌన్సిల్ కి పోయినాం పోతే బడ్జెట్ పెట్టిరు బడ్జెట్ లో చూస్తే ఇరవై ఆరు వేల కోట్లే అన్నారు మళ్ళా ఐదు వేల కోట్లు మింగింది యాభై నెరవై ఇవన్నీ అనుకుంటే మళ్ళా తెల్లారో మర్నాడో ఆయన నెలకో రెండు నెలలకు ఆ ఉప ముఖ్యమంత్రి గారు చెప్తున్నాడు బ్యాంకులతో మాట్లాడుకుంటే ఇంగ్లీష్ లో చెప్తున్నాడు మనము పైసలు వేసినాము కానీ మొత్తం అందలేదు అన్నాడు ఎంత వేసినామని చెప్పి జరిగేనా పన్నెండు వేల కోట్లు కథ మొదలైంది యాభై వేల కోట్ల కాడ కథ ముగిసింది పన్నెండు వేల కోట్ల కాడ అంటే మరి ముప్పై ఎనిమిది వేల కోట్లు ఎడవైనాయి ఎక్కడికి పోతున్నాయి పక్క మాట టకీ మనం టకీ టకీ మనం రాహుల్ గాంధీ ఖాతాలో మాత్రం జోరుదారు పడుతుంది టకీ టకీ మనం ఊటలు మాత్రం ఢిల్లీకి పోతున్నాయి మా ఆడబిడ్డలు ఉన్నారు కాడ అమ్మా తులం బంగారం వచ్చిందా రెండు వేల ఐదు వందలు వచ్చిందా మళ్ళా ఓటేద్దామా కాంగ్రెస్ కు ఎత్తి కదా వెళ్ళారెట్లే మంచిగొట్టుకుంట్రీ ఆయన తెచ్చుకుంట్రీ నేనేమంటున్నా అంటే ఒక్కటే ఒక్క మాట మీరు యాద పెట్టుకోండి ఒక బోనస్ అన్నాడు ఐదు వందల రూపాయల బోనస్ వచ్చిందా అన్ని పంటలకు బోనస్ అన్నాడు ఎలక్షన్లకు ముందేమో దొడ్డు వట్లకు బోనస్ ఎలక్షన్ లో మొత్తం బోనస్ ఏం లేదు నేను ఇదివరకే చెప్పిన అసెంబ్లీలో మళ్ళీ చెప్తున్నా ఈ ముఖ్యమంత్రిలో ఒక అపరిస్థితుడు లోపల ఒకడు రాము ఒకడు రెమో ఆ రెమో ఎట్లుంటది కథ అంటే రాము అన్నటువడేమో అందరికి బోనస్ ఇస్తా అంటాడు దొడ్డు వట్లకు ఇస్తా అంటాడు సన్న వాట్లకు రెమో అన్నట్టు ఏం చెప్తాడు నేను ఎప్పుడన్నా బోనస్ లేదు మన లేదా రాము అన్నటువడేమో మరి బయటకు వచ్చేమో ఈ ఆంధ్ర కాంట్రాక్టర్లకు ఈస్ట్ ఇండియా కంపెనీలకు కాంట్రాక్ట్లు పోతున్నాయి కేసీఆర్ ఉండగా నేను వచ్చినాక మొత్తం మార్చేస్తా అంటాడు ఇప్పుడు రేమో అన్నట్టు ఏం చెప్తాడు మళ్ళా ఆంధ్రలను పిలిచి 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 వాళ్ళకి పెద్ద పీటేసి మళ్ళా కాంట్రాక్ట్లు వాళ్ళ చేతులనే పెడతాడు చెప్పుకుంటా పోతే ఒకటి రెండు కావు రేవంత్ రెడ్డి కథలు వంద ఉన్నాయి ఒక ఎస్టీలను ఎస్టీలను రైతులనే కాదు ఆడబిడ్డల్ని మోసం చేసిండి ఆఖరికి మన పిల్లల్ని మోసం చేసిండి కేసీఆర్ కేటీఆర్ ఇద్దరు ఉద్యోగాలు ఉడగొట్టుని రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు మొదటి సంవత్సరంలో రాహుల్ గాంధీ వచ్చినా ఎల్లారెడ్డిలో ఉద్యోగాలు బాగా బరాబర్ వచ్చినాయి మీరు అవద్దని చెప్తున్నారు రేవంత్ రెడ్డి చెప్తుండు సంవత్సరానికి అరవై వేల ఉద్యోగాలు ఇచ్చేసిండట మిగతా ఇస్తాడట ఎవరికైనా సిగ్గను ఉండాలి మంది కూడిన పిల్లలు మా పిల్లలు అని చెప్పుకుంటారు కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు కేసీఆర్ గారి టైంలో ఇచ్చిన నోటిఫికేషన్లు ఇంటర్వ్యూలు అన్ని అయిపోయి కోర్టులు ఆగితే నువ్వు వచ్చినాక కాయిదాలు ఇచ్చే అధికారం నీ చేతికి వస్తే అది నేను ఇచ్చిన ఉద్యోగాలు అని చెప్పుకుంటాను సిగ్గున్నదా ఏమన్నా ముఖ్యమంత్రి గారు కేసీఆర్ కట్టిన ఫ్లైఓవర్లకు రిబ్బన్లు కట్ చేయాలి కేసీఆర్ గారు చేసిన ప్రాజెక్టులు అక్కడ పోయి నెత్తి మీద నీళ్లు చదువుకోవాలి కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలకు కాయిదాలు ఇవ్వాలి నేనే చేస్తున్నా అని చెప్పుకోవాలి మీరు ఒక్క మాట ఒక్క మాట దయచేసి ఆలోచన చేయండి మాట్లాడితే మాట్లాడితే ఈ మధ్యన కాంగ్రెస్ వల్ల ఒక సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు ఒకటే రాగం ఎత్తుకున్నారు ఏ కేసీఆర్ మొత్తం అప్లపాలు చేసిపోయిండు మేమేం చెప్తాం అని మాట్లాడుతున్నాం ముఖం బాగాలేక ఇంకటికే కూడా అద్దంబలు కొట్టుకున్నాడు మరి నేను అడుగుతున్నా కాంగ్రెస్ వాళ్ళు ఒక్కసారి యాడ్ చేసుకుని చేసుకొని చెప్పు కరోనా వచ్చినప్పుడు మొత్తం ప్రపంచం అంతా ఆగమైపోయినప్పుడు రూపాయి ఆదాయం లేనప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు ఆగిందా కళ్యాణ లక్ష్మి ఆగిందా కేసీఆర్ కిట్ ఆగిందా ముసలం పెన్షన్ లాగినాయా గురుకులాల సన్నబియం పెట్టుడు ఆగిందా మరి ఏం ఆగలేదు కదా రూపాయి ఆదాయం లేకపోయినా కేసీఆర్ నడపలేదా దమ్ము దమ్ముంటే నడిపేటోడు మొగోడు అయితే ఎటుగా నడితే ఇట్లేదు మరి ఎటుగానోలు నడితే ఇట్లే ఉంటది అంటున్నారు నడిపేటోడు మగోడు అయితే నడిపేటోనికి నిజంగా దమ్ముంటే ఆదాయం గుడుతుంది సంపద ఉడుతుంది పేదలకు అందుతుంది ఇలా నడపరాక నాచినాయే ఆంగం తేడా అంటారు చూడు నాచినాయే డాన్స్ కింద రాదటలేదు అంత మొత్తం ఒక రేవంత్ రెడ్డి కాదు నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి మరి నువ్వే అంటే కదా లకు ముందు తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రం నేను మొత్తం చేస్తా కేసీఆర్ పది వేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా ఇక్కడ కౌలు రైతులు ఉన్నారా ఎవరన్నా కౌలుదారులు నీకు ఉత్తరం రాసిండా రేవంత్ రెడ్డి అప్పుడు రాసిండు ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకు రాసిండు కౌలుదారులకు ఇస్తా అసలు ఇస్తా పదివేల పదిహేను వేలు అటు పదిహేను వేలు ఇటు ఇద్దరికి ఇస్తా అన్నాడు ఇలా మర్షి పీకిం కౌల్ రైతులు మేము ఆనాడే చెప్పినాం మేము ఆనాడే చెప్పినాం ఆ రోజే చెప్పినాం వీళ్ళంగా ఏం చెప్పినాం కరెంట్ ఉంటుందా మంచిగా అందుకే అంటే నేను మొన్న ఒక మా దగ్గర శిక్షలకు పోయింది మా దగ్గర శిక్ష పోతే ఒక రైతన్న వచ్చింది ఒక తాత ఏం తాత బాగున్నాయా ఏమో ఏం బాగున్నాయని అంటే అదేమైంది నీకు అన్న ఏమున్నదే పాలించే బర్రె నిలిచిపెడతానే దున్నపోతుంది ఎల్లారెడ్డి దొడ్ల కట్టేస్తే ఇప్పుడు ఇంత మంచి మనిషి ప్రార్థించేది ఉన్నా ప్రజాస్వామ్యాన్ని ఇప్పుడు ఆ పోలీసు సాయిలన్ను బట్టలు కూడా తీసి మనం ఏం చేయాలి మరి ఒక్కటే పని చేయాలి ఏ అయినా సరే ఏ మస్తీ ఉన్న అధికారైనా సరే లేదా బల్పు మాటలు మాట్లాడే ముఖ్యమంత్రి అయినా సరే వీళ్ళందరికీ బుద్ధి చెప్పే శక్తి మీ చేతులనే ఉంది ఎవరిను అడిగే అవసరం లేదు రేపు జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి ఎట్లనైతే స్థాయిలన్న బట్టలు వాళ్ళు వాళ్ళ బట్టలు మీ ఓటే ఏం చేసి అక్కర్లేదు వస్తారు మళ్ళ దగ్గరికి అన్న అంటారు బావ అంటారు బామ్మది అంటారు అల్లుడు అంటారు తమ్మి అంటారు దండం పెడతారు గ్యారంటీ కార్డులు వంచింద్రా ఇది వరకు మీ కాడా ఒక్కటన్న గ్యారెంటీ అయిందా ఒక్కటన్న అయిందా కనీసం ఏ ఒక్కలకు కూడా ఒక్కటి కూడా జరగలే అందుకే నేను అంటున్నా ఇవాళ మన గురుకులాల్లో మన పిల్లలకు విషం పెడుతున్నాడు రేవంత్ రెడ్డి వంద మంది పిల్లలను బలి తీసుకున్నాడు ఇప్పటికే కానీ ఆయన మాత్రం ఏంలాడపోతే ఏంలాడ గుడి కోతే రేవంత్ రెడ్డి పెట్టిన బువ్వ తిన్న బువ కర్సెంతో తెలుసా ప్లేటుకు లక్షా ముప్పై ఐదు వేల రూపాయలు ఏం నాకే నాకైతే బంగారం తినడా వాడు వెండి తినడా ఒక ప్లేటుకు ఒక ప్లేటుకు లక్ష ముప్పై ఐదు వేల అందగా తనందరినీ పిలిచి చూడు మిస్సు బాళ్ల మీద పెట్టిండు సుందరాంగుల సుందరాంగులను పిలిచి పెట్టిన భోజనానికి అయిన కర్సెంతరికైన ప్లేటుకు ఒక్కొక్కల బువ్వ లక్ష మరి లక్ష సుందరాంగులకు పెడతావు నువ్వు ఏములవాడకొచ్చి తింటే లక్ష ముప్పై ఐదు వేలు మా పొరగారులకు కనీసం వంద రూపాయలు మంచి భోజనం పెట్టేస్తా నీకు లేవా పైసలు బయటోళ్లకు పెడితే మస్తుకు ఉంటాయి కానీ మన పిల్లలకు ఆరున్నర లక్షల మంది పిల్లలు వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలల్లో కేసీఆర్ గారు పెడితే ఇదే ప్రవీణ్ కుమార్ గారు అద్భుతంగా నడిపిస్తే ఆనాడెట్లుండే పరిస్థితి